Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ అండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని రొయ్యల్ని కడాయిలో వేసుకొని దోరగా వేపుకోవాలండి. చూసారు కదా, ఇలా వేపుకున్నాక కడాయిలో నుంచి సపరేట్ చేసి ఇలా చుట్టూ ముళ్ళును తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాళ్ళని ముళ్ళుని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక వీటిని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ వాటర్లో రొయ్యల్ని వేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే నేను చింత చిగురిని నీట్గా శుభ్రం చేసుకొని ఒక బౌల్లో పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్గా చిటపటలాడాక ఇందులోనే పచ్చిమిర్చి చీలికల్ని ఒక 3-4 వేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని ఇలా పోపులో వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఒకసారి ఈ పోపును కలుపుకొని ఆనియన్స్ ఒక 50% మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక ఈ పోపులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనం ఇందాక వాటర్లో వేసి పక్కన ఉంచుకున్న ఎండు రొయ్యల్ని వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వేపుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పోపులో ఎండు రొయ్యల్ని వేపుకున్నాక ఇందాక శుభ్రం చేసి పక్కన ఉంచుకున్న చింత చిగురిని ఈ పోపులో వేసుకొని
అలాగే చింత చిగురు పైన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్లోనే చింత చిగురు అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కర్రీని బాగా కలుపుకున్నాక ఈ కారం అనేది లైట్గా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కావలసినన్ని వాటర్ వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ఈ వాటర్ అనేవి మొత్తం దగ్గరికి వచ్చే వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు మనకు కర్రీలో ఉన్న ఎసరు మొత్తం గుంజుకోవాలండి. ఆయిల్ అనేది పైకి రావాలి. ఇలా అయితేనే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోనే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకొని దించేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. ఎండు రొయ్యలు చింత చిగురు కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.